నమస్తే ఫ్రెండ్స్, dsc frsలో మీరు local holiday or optional holiday రాంగ్గా డిక్లేర్ చేశారా? అది డిలీట్ చేయడం ఎలాగో లేదా ఎడిట్ చేయడం ఎలాగో తెలియడం లేదా? అయితే ఈ వీడియో చూడండి, మీ ప్రాబ్లంకి అయితే ఒక సొల్యూషన్ దొరుకుతుంది. dsc frsలో మీరు హాలిడేను రాంగ్గా డిక్లేర్ చేసినట్లయితే దాన్ని డిలీట్ లేదా ఎడిట్ చేయడానికైతే ఆప్షన్ ఉంది. సో దీనికోసం ముందుగా మీరు dsc frs web పోర్టల్ను మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో ఓపెన్ చేయండి. మీకు ఇలాంటి మెయిన్ స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. రైట్ సైడ్ టాప్లో త్రీ లైన్స్ క్లిక్ చేసినట్లయితే మీకు డ్రాప్ డౌన్ మెనూ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆప్షన్స్లో నుండి holiday అనే ఆప్షన్ను సెలెక్ట్ చేయండి. క్యాలెండర్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ క్యాలెండర్లో మీరు రాంగ్గా డిక్లేర్ చేసినటువంటి ఆప్షనల్ లేదా local holiday కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే seventh local holiday, eighth optional holiday declare చేయడం జరిగింది. సో మీరు ఎయిత్ ఆప్షనల్ holiday లేదా సెవెంత్ local holiday అనేది రాంగ్గా ఇచ్చినట్లయితే అది డిలీట్ చేయడానికి ఆప్షన్ అయితే ఇక్కడ ఇన్సెట్ చేయడం జరిగింది. ఆ డేట్ సెలెక్ట్ చేయండి. మీరు డిక్లేర్ చేసినటువంటి holiday ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ రావటం జరుగుతుంది. ఆ పక్కన డిలీట్ అనే ఆప్షన్ ఉంటుంది. డిలీట్ క్లిక్ చేసినట్లయితే holiday అనేది సక్సెస్ఫుల్గా డిలీట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ వర్కింగ్ డేగా ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీరు local are optional హాలిడేను డిలీట్ చేయవచ్చు లేదా ఎడిట్ చేసి హాలిడేను మార్చడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.